2022లో ఓషన్ ఎక్స్ప్లోరేషన్ ట్రస్ట్కు చెందిన శాస్త్రవేత్తలు పసిఫిక్ మహాసముద్రంలో పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఓ మిషన్ను సముద్ర గర్భంలో 3000 మీటర్ల లోతుకు పంపారు. ఆ మిషన్ లావాకు సంబంధించిన వాటిని తవ్వుతూ ఉంది. ఆ దృశ్యాలను మిషన్కు అమర్చిన కెమెరా ద్వారా నీటిపైన ఉన్న సైంటిస్టులు లైవ్లో చూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత వారికి ఓ విచిత్రమైన ప్రదేశం కనిపించింది. అది అచ్చం పసుపు రంగు ఇటుకల రోడ్లా ఉంది. దాన్ని చూసి వారు ఆశ్చర్యపోయారు. ఆ రోడ్డు వేల ఏళ్ల క్రితం సముద్రం గర్భంలో కలిసిపోయిన దానిలా ఉంది. ఆ ఇటుకల రోడ్డును చూసి అది అట్లాంటిస్ నగరానికి మార్గం అయి ఉంటుందా అంటూ ఓ సైంటిస్ట్ ఆశ్చర్యపోయాడు. మిగిలిన వాళ్ళు కూడా దాన్ని చూసి నోరెళ్లబెట్టారు. కొద్దిసేపు దాని గురించి చర్చించుకున్నారు. అయితే ఆ ఇటుకల రోడ్డు మానవ నిర్మితమైనది కాదు. సముద్ర గర్భంలో లావా పొంగి పగుళ్ల కారణంగా అలా తయారైంది. బట్టీలో ఇటుకలు తయారు చేయించి వాటితో రోడ్డు వేసినట్లు చాలా చక్కగా ఆ పగుళ్ళు ఏర్పడ్డాయి. దాదాపు 10 అడుగుల వెడల్పుతో 20 అడుగుల పొడవు వరకు ఆ ప్రదేశం ఉంది. ఇటుకల రోడ్డులా కనిపిస్తున్న ఆ ప్రదేశం మొత్తం చాలా పొడిగా ఉంది. మిగిలిన ప్రదేశం తడిగా ఉంది. ఇలా ఎందుకు ఉందో సైంటిస్టులకు కూడా అర్థం కాలేదు.